Hi, welcome to SravAni's stories. ఈరోజు మనం పిజ్జా చేసుకోబోతున్నాం. ఓవెన్ లేకుండా నార్మల్ స్టవ్ పైనే పిజ్జా చేసుకోబోతున్నాం ఈరోజు. పిజ్జాకి ఫస్ట్ మనం బేస్ తయారు చేసుకోవాలి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టి అందులో వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఆ వాటర్లో ఒక 1 స్పూన్ షుగర్, ఒక 1 స్పూన్ ఈస్ట్ వేసుకోవాలి. ఈస్ట్ ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. అలా కలిపేసి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనం మైదా పిండి తీసుకొని దాన్ని బాగా జల్లించేసి అందులో ఒక 1 స్పూన్ షుగర్, ఒక హాఫ్ స్పూన్ బటర్, దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకుందాం. అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. బాగా కలిపి అందులో మనం ముందుగా తయారు చేసుకున్న ఈస్ట్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవాలి. చపాతీ ముద్దను మనం తయారు చేసుకున్నట్టుగా మనం దీన్ని బాగా కలుపుకోవాలి మెత్తగా. ఇలా కలిపేసి ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసేసి అలా పెట్టేసి ఒక 1 అవర్ పాటు నానబెట్టేసేయాలి. ఇప్పుడు మనం పిజ్జా సాస్ చేసుకోబోతున్నాం. ఒక 5 టమాటోస్ తీసుకొని బాగా కడిగి వాటికి చాక్తో అలా ఘాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే పైన పీల్ తీయడానికి కోసం అనమాట. ఇప్పుడు బౌల్లో వాటర్ వేసి అందులో మనం కట్ చేసుకున్న ఈ టమాటోస్ అన్నీ వేసేద్దాం. ఒక 10 మినిట్స్ అలా అవి బాయిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈజీగా పీల్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు అన్నీ తీసేద్దాం. ఇవి చల్లారనిచ్చేద్దాం. ఇప్పుడు మనం కొన్ని గార్లిక్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. అలాగే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకుందాం. చిన్న చిన్న పీసెస్గా తయారుకోవాలి. ఇప్పుడు మనం చల్లారిన టమాటోస్ తీసుకొని వాటికి ఉన్న పీలంతా తీసేసుకుందాం.
వాటిని కట్ చేసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేద్దాం. మనం కొన్ని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక 2 టమాటోస్, ఒక 3 టమాటోస్ వచ్చేసి మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకున్న గార్లిక్ వేసేసుకుందాం. కొంచెం ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలి. అవి బాగా కలిపేసి ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. అలాగే మనం చిన్నగా తరిగి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసేసుకుందాం. అలాగే మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, ఆ పేస్ట్ కూడా అలాగే వేసేసుకుందాం. కొంచెం అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 1 స్పూన్ కారం వేసేసుకుందాం. ఫ్లేవర్ కోసం మనం బేసిల్ లీవ్స్ని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేద్దాం. అలాగే కొంచెం సోంపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బటర్ వేసుకుందాం. అలాగే ఆరిగనో, ఇది కూడా కొంచెం ఒక 1 స్పూన్ వేసుకోవాలి. సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. అలాగే టొమాటో సాస్ని కూడా కొంచెం అలా వేసుకుందాం ఫ్లేవర్ కోసం. వాటన్నిటిని పూర్తిగా కలిపేసుకోవాలి. కలిపి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచేస్తే పిజ్జా సాస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆనియన్, క్యాప్సికమ్, టమాటో కట్ చేసుకుందాం. పిజ్జా పైన పెట్టడం కోసం రౌండ్గా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని. క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేస్తున్నది వెజ్ పిజ్జా అన్నమాట. అలాగే టమాటోస్ కూడా చిన్న చిన్నగా చాప్ చేసుకుందాం.
ఇప్పుడు మనం పిజ్జా బేస్ తయారు చేసుకోబోతున్నాం. ముందుగా మనం మైదా పిండి కలిపి పెట్టుకున్న ముద్ద ఉంది కదా, ఇప్పుడు దాన్ని చపాతీ కర్రతో ఇలా మనం చపాతీలాగా మందంగా తిక్కుకోవాలి. ఒక ప్లేట్ పైన వేసేసుకోవాలి. దానికి చుట్టూ మనం చేత్తో అలా కొంచెం ఎత్తు వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫోర్క్ తీసుకొని ఘాట్లు పెట్టుకుందాం అన్నీ అక్కడక్కడక్కడ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం కొంచెం హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పిజ్జా బేస్ పెట్టుకున్నాం కదా, దానిపైన పిజ్జా సాస్ రెడీ అయింది కదా, అది మనం పూసేసుకుందాం. బాగా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అందులో చీజ్ వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్, దానిపైన ఆనియన్స్ పెట్టేసుకుందాం. అలాగే టొమాటోస్, చిన్న చిన్నగా టమాటోస్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా పెట్టేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చిల్లీ పౌడర్ చల్లుకోవాలి దానిపైన. అలాగే ఆరిగానో కూడా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి దానిపైన. ఇప్పుడు మనం హీట్ చేసుకున్న ప్యాన్ పైన ఈ ప్లేట్ అలా పెట్టేసి క్లోజ్ చేసేసేయాలి. సిమ్లో పెట్టుకోవాలి. ఒక 20-25 మినిట్స్ అలాగే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎమ్మి ఎమ్మి పిజ్జా రెడీ అయిపోయింది. మనం దాన్ని చుట్టూ తీసేసి కట్ చేసుకుంటే పిజ్జా రెడీ అయిపోతుంది. ఓవెన్ లేకుండా నార్మల్గా మనం స్టవ్ పైనే పిజ్జా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పిజ్జా రెడీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Please like, share, subscribe to our channel. Thank you for watching SravAni's stories.